నకిలీ లిక్కర్ కేసులో ఎక్సైజ్ పోలీస్ కస్టడీలో ఉన్న జోగి బ్రదర్స్ తొలి రోజు విచారణ గంటసేపు మాత్రమే కొనసాగింది. మరో మూడు రోజుల పాటు వారిద్దరిని విచారించనున్నారు సిట్ అధికారులు. ఈ కేసులో ఏ వన్ జనార్దనరావు, జోగి సోదరులకు మధ్య జరిగిన ఆర్థిక లావాదేవీలపై సిట్, ఎక్సైజ్ పోలీసులు ప్రధానంగా దృష్టి పెట్టారు.
నకిలీ మద్యం కేసులో నిందితులైన మాజీ మంత్రి జోగి రమేష్, ఆయన సోదరుడు రాముల మొదటి రోజు సిట్ కస్టడీ విచారణ ముగిసింది. మొదటి రోజు గంటపాటు మాత్రమే జోగి రమేష్ సోదరులను విచారించారు సిట్ అధికారులు. వారిని నెల్లూరు నుంచి విజయవాడ తరలించడానికి సమయం మించిపోవడంతో మొదటి రోజు విచారణ సజావుగా జరగలేదని తెలుస్తోంది. నెల్లూరు సెంట్రల్ జైల్లో రిమాండ్లో ఉన్న జోగి సోదరులను విజయవాడకు తరలించిన సిట్ అధికారులు ఉదయం ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు నిర్వహించి ఈస్ట్ ఎక్సైజ్ స్టేషన్కు తరలించారు. అక్కడే జోగి సోదరులను సిట్ అధికారులు విచారించారు. ఇబ్రహీంపట్నం నకిలీ లిక్కర్ కేసులో ఏ ఎయిటీన్ గా ఉన్న జోగి రమేష్, ఏ నైన్టీన్ గా జోగి రాము ఉన్నారు. జోగి రమేష్ సోదరుల సహకారంతో నకిలీ మద్యం తయారు చేశారని ఈ కేసు విచారణలో ప్రధాన నిందితులు జనార్దన్, జగన్మోహన్ రావు చెప్పారు. జగన్మోహన్ రావు ఇచ్చిన వాంగ్మూలం మేరకు ఆయనకు జోగి రమేష్, జోగి రాములకు ఎలాంటి సంబంధాలున్నాయి, ఆర్థిక లావాదేవీలు ఎలా జరిగాయి, ఇబ్రహీంపట్నంలో నకిలీ మద్యం డంపు వెనుకున్నదెవరు అన్న అంశాలపై సిట్, ఎక్సైజ్ పోలీసులు విచారించారు. జోగి సోదరులను ఇవాల్టి నుంచి ఈ నెల ఇరవై తొమ్మిది వరకు నాలుగు రోజుల పాటు సిట్ కస్టడీకి కోర్టు అనుమతించింది.